హాయ్ గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగున్నారని అయితే అనుకుంటున్నాము. ఈరోజైతే మా dragon fruit చెట్టుకి అయితే 2 కాయలు వస్తే హార్వెస్ట్ చేసాము. ఆల్రెడీ ఒక కాయ మా కూతురు లేపేసింది, ఇలేదు. ఇంక ఈ ఒక్క కాయ మిగిలితే దీంట్లో స్వీట్ చేద్దామని అనుకుంటున్నాము. అందుకనైతే ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్తో స్వీట్ ఎట్లా చేయాలో మీ అందరికైతే చూపిస్తాను. దానికోసం అయితే ఇది సగ్గు బియ్యం ఉంటుంది కదా, ఆ సగ్గు బియ్యాన్ని మేము మిక్సీకి వేసుకొని ఈ విధంగా పొడి చేసుకున్నాము. షుగరు, బాదం పప్పు, dragon fruit. ఇప్పుడైతే మనం డ్రాగన్ ఫ్రూట్తో స్వీట్ ఎట్లా చేయాలో ప్రాసెస్లోకి వెళ్దాం. మా మమ్మీ చేస్తుంది, నాకు రాదు.
దీంట్లో నెయ్యి ఒక స్పూన్ వేసుకున్నాను. నెయ్యి వేసుకొని ఈ జీడిపప్పు వరకు వేయించుకున్నాను, గోల్డెన్ కలర్ వచ్చేదాకా.
అయితే మనకి బాదం పప్పులు ఏగిపోయాయి, దాన్ని సపరేట్గా పక్కా తీసేసుకుందాం.
దీంట్లోనే మనం ఈ సగ్గుబియ్యం పొడిని లైట్గా వేయించుకున్నాము. ఈ నేతిలో కొంచెం లైట్గా కొద్దిగా సెగపడేదాకా దీన్ని వేయించుకొని పక్క తీసి పెట్టుకున్నాము. ఇదైతే లైట్గా ఒక నిమిషం పాటు నేతిలో వేయించుకుందాము. దీన్ని తీసి పక్కన పెట్టుకుందాం. మళ్ళీ ఇదే కళాయి మీద కప్పుతో ఒక కప్పు రవ్వ కదా, 3 కప్పులు వాటర్ తీసుకున్నాము. వాటర్ కాగనిచ్చి మనం పొడి దాంట్లో వేసుకుందాం. dragon fruit అయితే కట్ చేసుకొని దీనికి మనం మిక్సీకి వేసుకున్నాము.
భలే ఉంది కదా కలరు. కొంచెం కొంచెం పొడి వేసుకుంటా గడ్డలు కట్టకుండా తిప్పుకోవాలి బాగా. కొంచెం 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 పొడి వేసుకొని గడ్డలు కట్టకూడదు. గడ్డలు కట్టకుండా తిప్పుకుంటూ ఉండాలి. చక్కెర కూడా ఇప్పుడే చక్కెర కూడా వేసేయాలి. మంట స్లోగా పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి. నెయ్యి వేసుకుంటున్నాము. బాగా దగ్గరికి వచ్చేదాకా దాన్ని కదుపుతూ ఉండాలి.
ఇప్పుడైతే మనం dragon fruit ఇందాక ముక్కలు ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, అదైతే మిక్సీలో పేస్ట్ చేసుకున్నాము. ఇప్పుడు అది కూడా దాంట్లో వేసేద్దాం.
dragon fruit బదులు మనం ఇంకా ఏదైనా పండు కూడా వేసుకోవచ్చు, కలర్ వచ్చే పండు. లేదంటే ఇది బీట్రూట్ ఉంటుంది కదా, బీట్రూట్ కూడా వేసుకోవచ్చు. ఫ్లేవర్ ఏంటంటే ఏ పండు వేస్తే ఆ పండు ఫ్లేవర్ ఉంటుంది అన్నమాట స్వీటు. కొంచెం అయితే నెయ్యి వేసుకుంటున్నాం. మళ్ళీ నెయ్యి వేసుకొని బాండ్లకు సపరేట్ అయ్యేదాకా కలిపెట్టుకున్నాం. ఇలా ఎలా అంటే ఇదిగో అతుక్కోకుండా ఇలా ఉండాలి, ఇదిగో ఇలాగా. ఇప్పుడు మనకి ఇది ఇంకో 2-3 నిమిషాల్లో రెడీ అయిపోతుంది. పొడి వేసుకున్నాము. స్వీట్ అయితే కొద్దిగానే దేవుడికి మనం అప్పటికప్పుడు చేసుకోవాలన్నా ప్రసాదం లాగా చేసుకోవచ్చు ఈజీగా. మన ఇంట్లో ఏ పళ్ళు ఉంటే ఆ పళ్ళతోనైనా చేసుకోవచ్చు. యాలక్కాయలు పొడి వేసుకున్నాం కదా, బాగా కలిసేలాగా కలిపెట్టుకొని చూడండి బాండ్లకు అతుక్కోకుండా సపరేట్ అయిపోతుంది కదా. ఇప్పుడైతే అయిపోయింది. కొన్ని జీడిపప్పులు దీంట్లో వేసుకొని కలిపెట్టేసుకుంటే అయిపోయినట్టే.
స్వీట్ అయితే మంచి స్మెల్ సూపర్ వస్తుంది. ఏలక్కాయల పొడి, నెయ్యి వాసన అయిపోయింది. జల్లి జల్లీగా ఇలా ఇలా అంటే భలే ఊగుతుంది స్వీట్ మాత్రం. ఇప్పుడు మనం ఇందాక dragon fruit ముక్కలు కూడా పెట్టుకుందాము. చూసారా స్వీట్ ఎలా ఉందో? ఇలా అంటే ఇలా ఇలా ఊగుతుంది చూడండి, భలే ఉంటుంది తింటుంటే మాత్రం.
టేస్ట్ చేయి మమ్మీ. మా మమ్మీ అయితే స్వీట్ అయితే ప్రిపేర్ చేసింది, భలే ఉంది. ఆల్రెడీ మా అమ్మ ఒకసారి టేస్ట్ చేసింది, ఇప్పుడైతే మళ్ళీ నేను టేస్ట్ చేస్తున్నాను. చాలా బాగుంది. మేము ఎక్కువ అంటే స్వీట్స్ మేమైతే ఎక్కువ తినము, అందుకని మామూలుగా షుగర్ అయితే కొంచెం మాకు తగ్గట్టుగా అయితే షుగర్ వేసుకున్నాము. మీకు కావాలంటే మీరు ఎక్కువ షుగర్ కూడా వేసుకోండి. మా మమ్మీ అయితే కొంచెం షుగర్ తగ్గించింది, మేము ఇట్లానే తింటాము. స్వీట్ అయితే చాలా బాగుంది.
జల్లి జల్లీగా కూడా ఉంది స్వీట్ అయితే, భలే వచ్చింది.
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.